మీకు 10 టేబుల్స్ వస్తే 100 టేబుల్స్ 2 సెకండ్స్ లో నేర్చుకునేటువంటి సింపుల్ ట్రిక్ ఒకటి చెప్తాను చూడండి. 12 sevens, ముందు 2 sevens తీసుకోండి, 14 4 రాయండి, మీ దగ్గర 1 ఉంది, 7 కలపండి, 84 మీ ఆన్సర్. 13 6 ఉంది, 3 6 18, 8 రాసేయండి, మీ దగ్గర 1 ఉన్నది, 6 కలిపేయండి, 78. 17 8 7 8 రాయండి, 56 6 రాయండి, 5 మీ దగ్గర ఉంది, 8 కలపండి, 13 136. 18 sevens 8 sevens 56, 6 రాసేయండి, మీ దగ్గర 5 ఉంది, 7 కలపండి, 12 126. ఇది 24, 24 into 3, 4 3 12, 2 రాసేయండి, మీ దగ్గర 1 ఉంది, బట్ 20 దగ్గర ఉంది కాబట్టి 3ని డబుల్ చేయండి, 6 + 1 7, 72 మీ ఆన్సర్. ఇది కూడా 20s లో ఉంది, 7 6 42, 2 రాసేయండి, మీ దగ్గర 4 ఉంది, 6ని డబుల్ చేయండి, 12 + 4 16, 162 మీ ఆన్సర్. ఏదైనా నంబర్ని మల్టిపుల్ ఆఫ్ నైన్స్ మల్టిప్లై చేసేటువంటి సింపుల్ ట్రిక్ ఒకసారి చెప్తాను చూడండి. ముందు 7 9 ఉంది, 7కి 1 లెస్ తీసుకోండి, 6 రాసేయండి. ఈ 6కి ఎంత కలిపితే 9 అవుతుందో చూడండి, 3 కలపాలి, అదే కలిపేయండి, 63 మీ ఆన్సర్. 64 into 9, 64కి 1 లెస్ తీసుకోండి, 63 అవుతుంది. 63కి ఎంత యాడ్ చేస్తే 99, 6కి 3 యాడ్ చేస్తే 9, 3కి 6 యాడ్ చేస్తే 9 మీ ఆన్సర్. 382 into 999, 382కి 1 లెస్ తీసుకోండి, 381 అవుతుంది. 381కి ఎంత యాడ్ చేస్తే 999 అవుతుంది. 3కి 6 యాడ్ చేయాలి, 8కి 1 యాడ్ చేయాలి, 1కి 8 యాడ్ చేస్తే 9 అవుతుంది. ఇదే మీ ఆన్సర్. దీనికి చూడండి ఆన్సర్ 7216కి 1 లెస్ రాయండి, 7215. దీనికి ఎంత యాడ్ చేస్తే ఇది అవుతుంది చూడండి, 7కి 2 యాడ్ చేయండి, 2కి 7 యాడ్ చేయండి, 1కి 8 యాడ్ చేయండి, 5కి 4 యాడ్ చేయండి, మీ ఆన్సర్ అవుతుంది. ఏదైనా 2 numbers 2 digit numbers multiply చేసేటప్పుడు ఫస్ట్ డిజిట్ సేమ్ ఉండి సెకండ్ డిజిట్ టోటల్ 10 ఉంటే సింపుల్ ట్రిక్ ఒకసారి చూద్దాం ఎలా చేయాలో. ఫస్ట్ డిజిట్ సేమ్ ఉన్నాయి, దానికి ఆ తర్వాత వచ్చే నెంబర్తో మల్టిప్లై చేయండి. 7 తర్వాత వచ్చేది 8, 7 into 8 చేయండి, 56, ఇది ఫస్ట్ పార్ట్. తర్వాత సెకండ్ డిజిట్స్ మల్టిప్లై చేయండి, 2 into 8 16, ఇది మీ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ first digits 4 and 4, 4 తర్వాత 5 వస్తుంది, 4 into 5 20, second digits 4 into 6 24 మీ ఆన్సర్ అవుతుంది. First digit same 2 and 2, 2 తర్వాత వచ్చే 3, 2 into 3 6, తర్వాత వచ్చే రెండు డిజిట్స్ మల్టిప్లై చేయండి, 0 1 0 9 మీ ఆన్సర్ అవుతుంది. ఇలాగే 87 ఫస్ట్ డిజిట్ సేమ్, 8 తర్వాత 9 వస్తుంది, 8 into 9 72, 7 into 3 21, ఇదే మీ ఆన్సర్ అవుతుంది. ఏదైనా నంబర్ని 5తో డివైడ్ చేసేటానికి రెండే రెండు సెకండ్లో ఆన్సర్ చేసేటువంటి చాలా ఈజీ ట్రిక్ ఒకసారి చూద్దాము. ఇక్కడ 57/5 ఉంది, 57 ముందు డబుల్ చేయండి, 57 డబుల్ చేస్తే 114 అవుతుంది. తర్వాత రైట్ సైడ్ నుంచి ఒక డిజిట్ తర్వాత డెసిమల్ పెట్టండి, ఇది మీ ఆన్సర్ 11.4. 57/5 11.4 మీ ఆన్సర్ అవుతుంది. ఈ ఎగ్జాంపుల్ చూడండి, 136/5, 136ని డబుల్ చేయండి, 136ని డబుల్ చేయడానికి 30ని డబుల్ చేయండి, 26 అంటే 260, 6 డబుల్ చేస్తే 12, 272 అవుతుంది రెండు కలిపితే. రైట్ సైడ్ నుంచి ఒక డిజిట్ తర్వాత డెసిమల్ పెట్టాం, 27.2 మన ఆన్సర్. 4.